Kurnool జిల్లా ఎమ్మిగనూరు వైసీపీలో అంతర్గత కలహాలు రోజురోజుకి ముదురుతున్నాయి. వర్గ విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పటికే రెండు గ్రూపులు అక్కడ టికెట్ కోసం రచ్చకెక్కుతుంటే మరో నేత సెన్సేషనల్ కామెంట్స్ చేసి రచ్చకు దారితీశారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా లొల్లి? వచ్చే ఎన్నికల్లో పోటీ చేసేందుకు మాజీ ఎంపీ బుట్టా రేణుక, మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవ మనవడు రాజీవ్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే రెండు వర్గాల మధ్య అంతర్గత వార్ రచ్చకెక్కి వైసీపీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. పోటాపోటీ బల ప్రదర్శనలు, అంతకు మించి విమర్శలు చేసుకోవడం చర్చకు దారితీస్తోంది. అయితే బుట్టా రేణుకను ఈ మధ్యే ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా తప్పించి రాజీవ్ రెడ్డికి బాధ్యతలిచ్చారు. అయినా సరే అస్సలు తగ్గకుండా కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఎమ్మిగనూరులో పాగా కోసం శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు బుట్టా రేణుక. ఈ క్రమంలో మరో నేత తెరమీదకొచ్చారు. మంత్రాలయం ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి తనయుడు ధరణీధర్ రెడ్డి ఏకంగా వైసీపీ అధిష్టానం పెద్దలకు వార్నింగ్ ఇచ్చినంత పనిచేశారు. రాజీవ్ రెడ్డికి ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జి బాధ్యతలు ఇవ్వడంతో ఇంటి పోరు రచ్చకెక్కింది. ఇన్నాళ్లు నివురుగప్పిన నిప్పిలా ఉన్న YCP incharge issue Dharanidhar Reddy comments తో హాట్ టాపిక్ గా అవుతోంది. ఎర్రకోట ఫ్యామిలీకి టికెట్ ఇస్తే ఊరుకోమంటూ వార్నింగ్ ఇచ్చారు ధరణీధర్ రెడ్డి. బుట్టా రేణుక, కేశవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, రుద్రగౌడ్లలో ఎవరికి టికెట్ ఇచ్చినా తాను పోటీలో ఉండనని తేల్చి చెప్పారు. అలా కాదని సీనియర్లు కాకుండా జూనియర్లకు టికెట్ ఇస్తే చూస్తూ ఊరుకోమని, అవసరమైతే 2029లో ఎమ్మిగనూరు నుంచి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటూ హెచ్చరించారు. ఎమ్మిగనూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎర్రకోట రాజీవ్ రెడ్డి నియామకంపై మండిపడుతున్నారు సీనియర్ లీడర్లు. జగన్మోహన్ రెడ్డి ఎర్రకోట రాజీవ్ రెడ్డికి టికెట్ ఇస్తే తాను స్వతంత్ర అభ్యర్థినైనా బరిలో ఉంటానన్నారు ధరణీధర్ రెడ్డి. జగన్ చెప్పినా తగ్గేదే లేదని, ఎర్రకోట ఫ్యామిలీలో మూడో తరానికి టికెట్ ఎలా ఇస్తారని ప్రశ్నించారు. తాత, తండ్రి, ఇప్పుడు మనవడికి టికెట్ ఇస్తే తమ పరిస్థితి ఏంటంటూ నిలదీశారు. డబ్బులు ఖర్చు పెట్టుకున్నా బుట్టా రేణుకకు టికెట్ ఇస్తే తమకు అభ్యంతరం లేదంటున్నారు ధరణీధర్ రెడ్డి. అయితే బుట్టా రేణుక వర్సెస్ రాజీవ్ రెడ్డి మధ్య టికెట్ ఫైటే రచ్చరచ్చగా మారింది. బలమైన రెడ్డి సామాజిక వర్గం అంతా తన వైపే ఉందని రాజీవ్ రెడ్డి, జగన్ డైరెక్షన్లోనే నడుస్తున్నానని బుట్టా రేణుక వాదిస్తున్నారు. ఇటు బుట్టా అటు రాజీవ్ రెడ్డి వర్గాలు ఆర్థికంగా బలంగా ఉండడం, రెండు వర్గాలకు అంతో ఇంతో ప్రజాబలం ఉండడంతో ఎవర్నీ కాదనలేని పరిస్థితిలో పార్టీ అధిష్టానముందట. అయితే సడన్ గా ధరణీధర్ రెడ్డి రంగంలోకి దిగడం ఇంట్రెస్టింగ్ గా మారింది. బుట్టా రేణుకకు టికెట్ ఇస్తే ఓకే, రాజీవ్ రెడ్డి బరిలోకి దిగితే తాను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానంటూ ఆయనిచ్చిన స్టేట్మెంట్ ఇప్పుడు వైసీపీలో కలవరం సృష్టిస్తోందట.
ఈ వారంతా బుట్టా రేణుకకు టిక్కెట్ ఇవ్వాలనా లేక రాజీవ్ రెడ్డి మీదున్న కోపంతోనే అధినేతకు అల్టిమేటం ఇచ్చారా అన్నది చర్చకు దారితీస్తోంది. 2024 ఎన్నికల్లో ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక పోటీ చేశారు. ఆ తర్వాత వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏడాదిన్నరగా కొనసాగుతూ వచ్చారు. ఈ మధ్యే ఆమెను ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తప్పించారు. అయినా రెండు వర్గాలు ఎవరికి వారే బల ప్రదర్శనకు దిగుతూ టికెట్ ఫైట్ చేస్తూ ఉంటే మధ్యలో ధరణిధర్ రెడ్డి ఎంట్రీతో ఎమ్మిగనూరు వైసీపీలో కోల్డ్ వార్ పీక్స్ కు చేరింది. ఈ వర్గ పోరుకు జగన్ ఎలా ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.